Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మరి మండల కేంద్రానికి సంబంధించి ఇక్కడ ఆలుమగలు చెరువులో ఉన్నాము. దాదాపు ఐదు రోజుల నుండి ఇక్కడ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. మరి మరి ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిందా అని చెప్పేసి నాలుగు మూడు రోజుల నుండి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంకు వెళ్ళినా కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు మాటలతో కుంట మాది, ఈ చెరువు మాది, ఇక్కడ మేము మట్టి తీసుకొని ఎక్కడైనా పోయొచ్చు అని చెప్పేసి ఒక మరి అలాంటి సమాధానం చెప్తున్నారు. ఇక్కడ ఏదైతే ఉందో లింగన్నపేట వాగు ప్రాంతంలో చెక్ డ్యామ్ నిర్మాణం కోసం మరి ఇక్కడ దాదాపు అయిన నాలుగు రోజుల నుండి మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. మరి మొట్టమొదటిగా మనం వచ్చి ఆ మట్టిని చూసుకున్నట్టయితే ఫస్ట్ రోజు ఏ విధంగా ఉంది, మరి నాలుగు రోజుల తర్వాత వచ్చి మరి గుంతలు చూసుకున్నట్టయితే మరి ఏ విధంగా ఉందని కూడా చూసుకుందాం. మరి ఆ ప్రదేశం ఏ విధంగా మారుతుంది, మరి మట్టి తవ్వకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మరి రాజన్న సిరిసిల్ల జిల్లా మైనింగ్ అధికారి మరి పర్మిషన్ ఇచ్చిండా, ఎంఆర్ఓ గారు ఇచ్చిండ్రా, లేకపోతే ఇక్కడ ఉన్న ఏఈ గారు ఇచ్చిండ్రా, లేకపోతే ఉన్న జిల్లాలో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిఈ గారు ఇచ్చిండ్రా అని కూడా తెలుసుకుందాం. మరి మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి, మరి ఏ విధంగా చట్టానికి విరుద్ధమా లేకుంటే చట్టానికి అనుకూలమా అనేది కూడా తెలుసుకుందాం. చూస్తుండండి మరింత సమాచారంతో.
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.